ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ తెలుగు న్యూస్ రీడర్ కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మేము చెప్పే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రముఖ న్యూస్ రీడర్, తొలి తెలుగు యాంకర్ శాంతి స్వరూప్ లేరు. ప్రస్తుతం అయితే ప్రపంచవ్యాప్తంగా టీవీలో 24 గంటలు కార్యక్రమాలు అయితే ప్రసారం చేస్తున్నాయి. సాంకేతికంగా ఎన్నో సౌకర్యాలు, మార్పులు వచ్చాయి. కానీ ఎటువంటి సౌకర్యాలు లేని రోజుల్లో తన మాటలు, యాంకరింగ్తో తెలుగువారిని ప్రభావితం చేసిన తొలితరం యాంకర్ శాంతి స్వరూప్ దూరదర్శన్లో తెలుగులో తెలుగు వార్తలు అయితే చదివారు. ఇప్పటి తరానికి ఆయన తెలియకపోయినా ఈయనైతే చాలామందికి సుపరిచితమే. తొలి తెలుగు యాంకర్, న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ కన్నుమూశారు. గుండెపోటుకు గురైన ఆయన హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో శుక్రవారం ఉదయం మృతి చెందారు. దూరదర్శన్ పేరు చెప్పగానే అందరికీ గుర్తుకు వచ్చేది శాంతి స్వరూప్ గారే. పేరుకు తగ్గట్టుగానే మాటల్లో, చేతల్లో కూడా ఆయన శాంతి స్వరూపుడే. వార్తలు, సమాచారం, జాబులు జవాబులు, ధర్మ సందేహాలు కార్యక్రమం ఇలా దేనినైనా కూడా ప్రేక్షకుల మదిలోకి ప్రశాంతంగా చొచ్చుకుపోయేలా చేసిన శాంతి స్వరూప్ ప్రస్తుతం తరం యాంకర్లకు ఆయనే గురువు అంటే అతిశయోక్తి కాదు. తెలుగు నేలపై 1977 అక్టోబర్ 23న నాటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి దూరదర్శన్ కార్యక్రమాలను అయితే ప్రారంభించారు. సోమాజిగూడలోని స్టూడియో నుంచి మాట్లాడిన మొట్టమొదటి యాంకర్ శాంతి స్వరూప్ గారు. 1978లో ఆయన దూరదర్శన్లో ఉద్యోగిగా చేరారు. 1983 నవంబర్ 14న తెలుగు వార్తా విభాగం ప్రారంభమైంది. మొట్టమొదటి న్యూస్ రీడర్గా ఆయనకే అవకాశం దక్కింది. ఆ రోజు బాలల దినోత్సవ ప్రారంభోత్సవ వేడుకలను ఓబీ వ్యాన్ లేకపోవడం వల్ల కేవలం కవరేజ్ మాత్రమే చేసి ఆ కార్యక్రమానికి సంబంధించిన విజువల్ చూపిస్తూ శాంతి స్వరూప్ గారే వార్తలైతే చదివారు.